లేటెస్ట్గా మనకి Student Info Site లో టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ టీఐఎస్ఎస్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటంటే అది ఆంధ్ర టీచర్స్ కూడా ప్రైమరీ స్కూల్లోనూ, యూపీల్లోనూ, హై స్కూల్లోనూ పనిచేసేటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క డేటాని వన్ టైం ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం మనకి కల్పించడం జరిగింది. అంటే మిస్టేక్స్ ఉన్నా లేకపోయినా అందరూ కూడా వారి యొక్క డేటాని ఖచ్చితంగా మళ్ళీ ఈ యొక్క అకాడమిక్ ఇయర్లో మళ్ళీ కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు వీడియోలో డేటాని ఎలా అప్డేట్ చేయాలి, అట్లాగే ఒకవేళ ఏమైనా కరెక్షన్స్ ఉంటే వాటిని ఎలా చేయాలి అనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ యొక్క అప్డేట్ వచ్చేసరికి ప్రైమరీ టీచర్స్ అట్లాగే యూపీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి వారి యొక్క డీడీఓ గారు, డీడీఓ గారు అంటే కన్సర్న్ ఎంఈఓ గారు లాగిన్లో ఈ యొక్క అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా హై స్కూల్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసరికి వారి యొక్క డీడీఓ లాగిన్లో వారి యొక్క డేటాకు సంబంధించినటువంటి అప్డేట్ ఏదైతే ఉందో అది కానీ కరెక్షన్స్ కానీ మనకి ఎనేబుల్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది ఈరోజు ఈవినింగు. దాన్ని ఇప్పుడు ఎలా చేయాలనేది మనం ఒకసారి చూద్దాం. ముందుగా Student Info Site లో డీడీఓ గారి యొక్క అంటే స్కూల్ యొక్క డైస్ కోడ్ పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనపడుతుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి పవర్ బటన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క సర్వీసెస్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి కిందకి కొంచెం స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే స్టాఫ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఆ స్టాఫ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి సెర్చ్ ఎంప్లాయీ అనే ఆప్షన్ ద్వారా కన్సర్న్ ఎంప్లాయీ యొక్క treasury I D, captcha code enter చేసి టీఎస్ కార్డుకి సంబంధించినటువంటి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత క్యాడర్ స్ట్రెంగ్త్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ యొక్క క్యాడర్ స్ట్రెంగ్త్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం ప్రెస్ చేయాలి. ఈ యొక్క ఆప్షన్ ద్వారా మాత్రమే మనం మన యొక్క డేటాను అప్డేట్ చేసుకోవడము, ఎడిట్ చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆప్షన్ అనేది దీనిలో మనకి ఎనేబుల్ చేయడం జరిగింది. క్యాడర్ స్ట్రెంగ్త్ ఓపెన్ చేయగానే కేటగిరీ ఆఫ్ the పోస్టులు మనకి మొత్తం category of the post details open అవుతాయి. కిందకి అలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మన స్కూల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి అందరి యొక్క నేమ్స్, వాళ్ళ యొక్క అన్ని డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. వాళ్ళు ఎదురుకుంటా చూస్తే మనకి ఇప్పుడు ప్రెసెంట్ అందరికీ కూడా one time edit option enable చేశారు కాబట్టి అందరి పేరు ఎదురుకుంటా కూడా ఎడిట్ అనే ఆప్షను రెడ్ కలర్లో ఉంది. సో రెడ్ కలర్లో ఉంది అంటే అది మనకి ఎడిట్ చేయడానికి అవకాశం ఉంది అని అర్థము. కాబట్టి మనం ఇప్పుడు అందరి యొక్క డేటా కూడా అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎడిట్ చేయాల్సిన అవసరం లేకపోయినా అందరి డేటా ఇప్పుడు మనం అప్డేట్ చేసుకోవాలన్నమాట. సో ఎవరిదైతే మనం డీటెయిల్స్ ఇప్పుడు అప్డేట్ చేయాలనుకుంటున్నామో కన్సర్న్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వారు ఎదుర్కొంటా ఉన్నటువంటి ఎడిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది.
ప్రెస్ చేయగానే మనకి ఇక్కడ ఫోర్ విండోస్ ఓపెన్ అవుతాయి. దానిలో వచ్చేసరికి first personal details, education details, appointment details, transfer details. ఈ ఈ నాలుగుట్లో కూడా వన్ బై వన్ ఒక్కొక్క విండో పర్సనల్ డీటెయిల్స్ ఓపెన్ చేసి దానిలో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. చేసుకొని అన్నీ కరెక్ట్గా ఉంటే చివరిలో ఉన్నటువంటి చివరిలో ఉన్నటువంటి ఈ యొక్క కన్ఫామ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ కన్ఫామ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే మన యొక్క డేటా ఏదైతే ఉందో ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. సో బిఫోర్ ఒకసారి ఫైనల్గా ఫ్రీజ్ చేయడానికి ముందు అన్నీ ఒకటికి రెండుసార్లు మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి మనకి ఇది one time update edit option మాత్రమే ఇచ్చారు. మళ్ళీ ఒకసారి మనం డేటా ఫ్రీజ్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఎడిట్ కావాలంటే డిఈఓ గారి లాగిన్లో మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని దీన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ఇది ఉంది. మనం దీని మీద సెలెక్ట్ చేయాలి, అంటే దీన్ని చూజ్ చేసుకుంటాము. మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. అన్నీ ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి కన్ఫామ్ అనే ఆప్షన్ ఏదైతుందో దాన్ని సబ్మిట్ చేయడం ద్వారా డేటాను మనం ఫ్రీ చేయొచ్చు. ఒకవేళ ఈ మధ్య లేటెస్ట్గా ఎవరైనా కనుక పీజీలు కానీ ఏమైనా ఎంఫిల్, పిహెచ్డీలు అట్లా కంప్లీట్ చేసిన వాళ్ళు యాడ్ చేసుకోవాల్సి వస్తే ఇక్కడ యాడ్ అనే ఆప్షన్ ద్వారా ప్రొఫెషనల్ డిగ్రీస్ కానీ యాడ్ చేసుకుని name, year of passing, board or university, marks achieved, maximum marks, hall ticket number enter చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎటువంటి మార్పులు చేర్పులు లేని వాళ్ళు వెంటనే కన్ఫర్మ్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయడం ద్వారా డేటాను మనం ఫ్రీ చేయొచ్చు. తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ మనకి థర్డ్ వన్ అపాయింట్మెంట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అపాయింట్ అపాయింట్మెంట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అపాయింట్మెంట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత డేటా అంతా కరెక్ట్గా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కన్ఫామ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తాము. అప్పుడు డేటా అనేది ఫ్రీజ్ అవుతుంది. ఈ విధంగా థర్డ్ విండోని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసరికి ట్రాన్స్ఫర్ డీటెయిల్స్. మన యొక్క ట్రాన్స్ సర్వీస్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు మన యొక్క ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ విండోలో ఉంటాయి. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మన యొక్క ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ పర్టికులర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని చివరికి వచ్చేసరికి ఇప్పటి వరకు ప్రెజెంట్ మనం ఇదే స్కూల్లో పనిచేస్తున్నాం కాబట్టి ఈరోజు మనం డేటా అప్డేట్ చేసే వరకు టిల్ డేట్ అనేది వేయాల్సి ఉంటుంది. ఇంకా స్టిల్ ఇక్కడే మనం కంటిన్యూ అవుతున్నాం కాబట్టి ఈ స్కూల్లో మనం స్టార్టింగ్ జాయిన్ అయిన తేదీ నుంచి టూ అనే డేట్ ఏది వేయాలని కొంతమందికి సందేహం ఉంది. దానిలో ఏంటంటే ప్రెజెంట్ ఇంకా మనం కంప్లీట్ చేస్తున్నాం కాబట్టి, సారీ సర్వీసులు ఇంకా ఇక్కడ కంటిన్యూ అవుతున్నాం కాబట్టి టిల్ డేట్, సో ఈ రోజు వరకు ఉన్నటువంటి టిల్ డేట్ వేస్తాం మనం. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కన్ఫర్మ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి ఈ యొక్క విండో కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా నాలుగు విండోస్ ఏవైతే ఉన్నాయో అవి ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని డేటా అంతా కరెక్ట్గా ఉంటే వన్ బై వన్ మనం కన్ఫర్మ్ చేసి సబ్మిట్ చేయాలి. కానీ ఇది వన్ టైం ఎడిట్ కాబట్టి ఒకసారి డేటా ఫ్రీజ్ అయితే మళ్ళీ ఎడిట్కి ఆప్షన్ ఉండదు కాబట్టి అప్డేట్ చేయడానికి ఒకటికి రెండుసార్లు క్రాస్ చెక్ చేసుకొని చేస్తే మనకి ఇబ్బంది ఉండదు. ఒకవేళ తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి ఎడిట్ చేసుకోవాల్సి వస్తే మాత్రం మనం డిఈఓ గారి లాగిన్లో చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అందరూ కూడా ఈ అకాడమిక్ ఇయర్కి సంబంధించి మళ్ళీ టీఐఎస్ డేటాలో ఇప్పుడు అందరికీ కూడా ఎడిట్ ఆప్షన్ అనేది ఫ్రీ చేయడం జరిగింది కాబట్టి సారీ అన్ఫ్రీ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా డేటాలో కరెక్షన్స్ ఉన్నా లేకపోయినా అందరూ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం అప్డేట్ చేసుకోవచ్చు.